వెల్కమ్ టు రామోస్ టీవీ అనంతపురం అర్బన్ టీడీపీ టికెట్ ఎవరికి కేటాయించలేదు టీడీపీ నాయకులు మునిరత్నం అనంతపురం అర్బన్ టీడీపీ టికెట్పై అధిష్టానం ఎటువంటి చర్యలు తీసుకోలేదని టీడీపీ నేత మునిరత్నం స్పష్టం చేశారు ప్రభాకర్ చౌదరి మాటలు అందరిని తప్పుదోవ పట్టిస్తున్నాయని ఆక్రోషం వ్యక్తం చేశారు ప్రభాకర్ చౌదరికి టికెట్ లేదని చెప్పారు రెండు వేల పంతొమ్మిదిలో సైతం నేను టికెట్ కోసం ప్రయత్నించానని బలిజలకు న్యాయం చేయాలని అధిష్టానాన్ని కోరుతున్నానని వివరించారు ప్రభాకర్ చౌదరి తన విధానం మార్చుకోవాలని కోరారు గతంలో సైతం శ్రీకృష్ణ దేవరాయలుపై చేసిన వ్యాఖ్యలు ఆ రోజు బలిజలను బాధించాయని ప్రభాకర్ చౌదరికి సొంత సామాజిక వర్గమే వ్యతిరేకంగా ఉందని చెప్పారు నీ సొంత డబ్బుతో ఏమైనా అభివృద్ధి చేశావా అని ప్రశ్నించారు ఒక వాయిస్ ఇవ్వడం జరిగింది జనసేనలో పవన్ కళ్యాణ్ గారు నిలబడితే టికెట్లు త్యాగం చేయడానికి సిద్ధమైనట్లుగా ఒక కాంట్రవర్షియల్ కామెంట్స్ చేయడం జరిగింది దాని మీద నేను వివరణ ఇస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది అధిష్టానాలు ఎక్కడ కానీ టికెట్లు ఇంతవరకు కానీ ఫైనల్ చేయలేదు రెండు రోజుల క్రితం కూడా నేను మా లోకేష్ గారికి నేను అప్లికేషన్ ఇవ్వడం జరిగింది ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను ఎక్కడ అధిష్టానం ఎక్కడ టికెట్ ఫైనల్ చేయలేదు ఆ ప్రాసెస్లోనే ఉన్నాయి ప్రాసెస్లో ఉండేటప్పుడు నాకే టికెట్ ఫైనలైజ్ అయిపోయింది నేనేదో జనసేన పవన్ కళ్యాణ్ గారు నిలబడితే త్యాగం చేసేస్తాననే విధంగా నా కామెంట్ చేయడం అనేది ఒక అధిష్ట క్యాడర్ని ఒక రాంగ్ సిగ్నల్స్ క్యాడర్స్కి రాంగ్ సిగ్నల్స్ ఇచ్చేసి ఒక మిస్లీడ్ చేసే విధంగా చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది మన నోటి తెలుసు పార్టీలకి ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకురాకూడదు ఎక్కడే కానీ ఇంతవరకు కానీ టీడీపీ కానీ జనసేన కానీ పొత్తు ఫైనల్ కాలేదు అందరికీ తెలుసు మీకు కూడా తెలుసు ఏ టికెట్లు అనేది కూడా తెలియదు అనంతపురం ఇంతవరకు అర్బన్ ఎవరికి అనేది ఇంతవరకు లేదు వాళ్ళు అడుగుతున్నారు మేము అడుగుతున్నాము సో టీడీపీకి ఒకవేళ వస్తే బలిజలకు ఇవ్వాలని మేము ముందు నుంచి అడుగుతున్నాము చంద్రబాబు నాయుడు అడిగినాము సిబిఎం సార్ కూడా నీకు పరిశీలిస్తాను న్యాయం చేస్తానని కూడా చెప్పాడు ఇప్పుడు నీవు ఈ విధమైన కామెంట్లు నీవు ఇవ్వడం వలన నీకు ఆల్రెడీ టికెట్ డిసైడ్ అయిపోయినట్లు బలిజలకు అన్యాయం జరిగిపోయినట్లు బలిజాలకు ఒక రాంగ్ సిగ్నల్స్ వెళ్ళిపోతాయి సో దానివల్ల వాళ్ళ మనస్తాపాలకు గురైపోయి పార్టీ మీద కూడా ఒక చెడ్డ అభిప్రాయం పడే విధంగా జరుగుతుంది ఇది సో కాబట్టి నేను చెప్పడం ఏంటంటే టికెట్స్ ఫైనలైజ్ అయ్యే వరకు కూడా మనం నోరు జారి ఏది మాట్లాడకూడదు అధిష్టానానికి కట్టుబడి ఉండాలి ఈ నువ్వు ఇంకో మాట అంటున్నావు ప్రభాకర్ చౌదరి గారు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే అదర్ దాన్ పవన్ కళ్యాణ్ ఎవరైనా జనసేనలో మన కల్యాన్స్లో పోయి అదర్ దెన్ పవన్ పవన్ కళ్యాణ్ గారు నిలబడితే కూడా నేను సపోర్ట్ చేయను అనే విధంగా మారుతున్నావు పవన్ కళ్యాణ్ గారు నిలబడితే నేను త్యాగం చేస్తాను అంటే అసలు నీకే లేదు టికెట్ అక్కడ ఇంకా ఇంతవరకు ఫైనలే కాలేదు నువ్వు త్యాగం చేసేది ఏముంది సంథింగ్ నీ దగ్గర ఉంటే నువ్వు త్యాగం చేసి సాక్రిఫైస్ చేయడు నువ్వు సాక్రిఫైస్ చేయడానికి ఏముంది అక్కడ మేము కూడా యాజిరెంట్సే మేము కూడా తిరుగుతున్నాము మేము అక్కడ కూర్చొని ఉన్నాము ఈరోజు చెప్పాలంటే నాకు అధిష్టానము పక్కాగా ప్రభాకర్ చౌదరికి టికెట్ లేదు అని చెప్పేశారు నాకే చెప్పారు మీరు నువ్వు మీడియాని తీసుకుందాం పోదాం చెప్పిన వ్యక్తి ఎవరు చూద్దాం నాకు క్లియర్ కట్గా చెప్పారు ప్రభాకర్ చంద్రకి సార్ టికెట్ లేదు నా అప్లికేషన్ చదివిన తర్వాత మీరు బలియ కమ్యూనిటీ అయితే మీకు ప్రాముఖ్యత ఉంటుంది మేము కూడా కొంచెం క్యాస్ట్ ఈక్వేషన్స్ జరుగుతున్నాయి అనేసి కుల సమీకరణాలు జరుగుతున్నాయి పార్టీలు కూడా తల పట్టుకునే పరిస్థితులు ఉన్నాయి ఏ క్యాష్ ఏమి ఇవ్వాలి ఏ పార్టీలు ఎక్కడ ఉన్నాయి ఇంతవరకు కొత్త ఫైనల్ కావడం లేదు బీజేపీ ఫైనల్ కావడం లేదు ఇంత ఇంత క్రూషియల్ పీరియడ్లు నువ్వు రాంగ్ కమ్ సిగ్నల్స్ పోయేటట్లుగా నువ్వు కామెంట్స్ చేస్తున్నావు సో దానివల్ల ఏమైపోతుంది ఈరోజు టీడీపీ ఆల్రెడీ టీడీపీ డిక్లేర్ చేసి ఇంత ముందు రాజాము మండపేట డిక్లేర్ చేసుకుని వాళ్ళు కొన్ని కాంట్రవర్సీ జరిగింది తర్వాత పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంది టెగన్ యూజ్ స్టార్ట్ అవుతుందండి దీన్ని ఈ కాంట్రవర్సీ ఎంత దూరం పోతుందంటే టికెట్లు ఇంకా ఫైనల్ కాకముందే ప్రభాకర్ చౌదరికి అధిష్టానం మీద చూపింటేనే కదా ఇంకా అనేది కూడా అధిష్టానాన్ని కూడా చెడ్డ పేరు వచ్చేదాన్ని చేస్తాను ఎక్కడే కానీ నేను రెండు రోజుల కింద కూడా నేను లోకేష్ గారికి నేను శ్రీకాకుళం డిస్టిక్లో ఒకసారి కలిశాను నేను అప్లికేషన్ ఇవ్వడం జరిగింది రిక్వెస్ట్ చేయడం జరిగింది నేను తర్వాత మాట్లాడే గెట్ బ్యాక్ అన్నారు ఇవి ఇంకా జరుగుతున్నాయి అక్రాస్ ది టేబుల్ ఎవరికే కానీ ఇంతవరకు ప్రామిస్ చేసింది లేదు అధిష్టానం కొన్ని నీకు ప్రామిస్ చేసినారా ఎక్కడన్నా చెప్పండి చెప్పలేదు నాకు ఎక్కడ ప్రామిస్ చేయలేదు మాకు కూడా ప్రామిస్ చేయలేదు మాతో పాటు ఉన్నారు మళ్ళీ కొంతమంది ఉన్నారు మేము చెప్పడం ఏంటంటే మేము కోరుతున్నది లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో కూడా నేను కంటెస్ట్ చేశాను యాజ్ ఫ్రెంట్గానే ఉన్నాను నేను సెకండ్ థర్డ్ లిస్ట్ వరకు కూడా నా పేరు ఉంది ప్రజావేదికలో పన్నెండు గంటలు ఒంటి గంట వరకు కూడా వెయిట్ చేసిన రోజులు రోజున్నాయి ఆ రోజు నేను నేను క్లియర్ కట్గా జిల్లాలో రెండు రెండుసార్ అనంతపూర్ పుట్టపర్తి అన్నప్పుడు నేను వెయిట్ చేసి చూశాను పుట్టపర్తి మన రఘునాథ్ రెడ్డి గారికి ఫైనలైజ్ అయిన తర్వాత కూడా నేను అడగడం జరిగింది ఇంకా అట్లీస్ట్ జిల్లాలో ఒకటైన బలియాలకి ఇస్తున్నారా లేదా సార్ అంటే లేదు ఖచ్చితంగా బలియాలకి కొట్టివ్వమని చంద్రబాబు నాయుడు సార్ చెప్పి వెళ్ళిపోయారని కూడా చెప్పారు నాకు ఇది జరిగింది వాస్తవం కానీ మళ్ళీ టికెట్ చూస్తే వచ్చేసింది ఏదైతేనేమి జరిగింది ఆ రోజు సార్ అగేన్ మనం ట్రాన్స్పరెంట్గా ఉంటాం ఈసారి అయినా మన బలియల్ని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయమని అడుగుతున్నాము న్యాయం చేస్తాను పరిశీలిస్తానని కూడా చెప్తున్నాడు సో ఈ నేపథ్యంలో మీరు వచ్చేసి నాకు ఆల్రెడీ టికెట్ క్లియర్ అయిపోయినట్టు నీకు ఏదో నువ్వు వాళ్ళ కోసం ఏదో త్యాగం చేస్తున్నట్టు జనసేన వాళ్ళు వస్తే నేను సాక్రిఫైస్ చేస్తానన్నట్టు ఇది ఒక రాంగ్ సిగ్నల్స్ నువ్వు కేటర్కి ఏమి ఏం చెప్పు ఇన్డైరెక్ట్గా నాకు ఆల్రెడీ టికెట్ అయిపోయిపోయింది సో మీరంతా నా దగ్గర రండి బలానా వాళ్ళకి టికెట్ కాలేదు ఇంకో వ్యక్తులు ఎవరు వన్ వన్ ఆర్ టూ త్రీ మెంబర్స్ ఉన్నారు ఫ్రేలో మేము కూడా ఫ్రేలో ఉన్నాం కాబట్టి ఫ్రేలో ఉన్న వ్యక్తులు అందరూ కూడా గమనించాలి ఒక క్యాండిడేట్కి టికెట్ ఎవరికి ఇంతవరకు పక్కాగా ఫైనల్ చేయలే కాబట్టి ఇట్లాంటి కామెంట్స్ చేయడం అనేది నువ్వు మంచి పద్ధతి కాదు ఈ విధమైన కామెంట్లు కూడా ముందు కూడా బలిగాల మీద కూడా నువ్వు చాలా చేసావు తీసుకురా ఈ విధంగా మాట్లాడాల్సి వస్తే కృష్ణదేవరాయల మీద నువ్వు చేసే కామెంట్ కూడా చాలా ఉంది హిస్టరీనే క్రియేట్ వక్రీకరించే విధంగా ఇంత ఇంతకుముందు కూడా జరిగాయి కాబట్టి నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మనము బాగుంటాము పార్టీని పార్టీ సంక్షేమం కోరేవాడు అయితే నువ్వు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది పార్టీ డిక్లేర్ చేయకుండానే నువ్వు ఐహంటులుగా వెళ్ళిపోయి నువ్వు పార్టీని అధిష్టానాన్ని కూడా ధిక్కరించే విధంగా నువ్వు డిక్లేర్ చేసుకోవడం అనేది ఎంతవరకు సభబ్ ఇది నాట్ కరెక్ట్ అధిష్టానం ఇదివరకు ఎక్కడ చెప్పింది అనేది చెప్పలేదు మరి మేము కూడా ఫ్రీలో ఉన్నాం కదా మరి మేము నేను డిక్లేర్ చేస్తాను ఈరోజు ప్రభాకర్ చోతికి టికెట్ ఇవ్వలేదని చెప్తున్నారు అధిష్టానము క్లియర్ కట్గా నేను విన్నా నా చోటుతో నువ్వు రా పదాం నేను చూ చూపిస్తూ చెప్పు ఎవరు నాకు చెప్పినారంటే కాబట్టి ఇంకా సర్వేలు ఉన్నాయి అన్నీ జరుగుతున్నాయి క్యాండిడేట్లు ఉన్నారు క్యాస్ట్ ఈక్వేషన్ జరుగుతున్నాయి లాట్ ఆఫ్ ఈక్వేషన్స్ ఉన్నాయి ఈ మధ్యలో ఇంకా ఈ అలయన్సెస్ కూడా ఫైనలైజ్ కాలేదు జనసేన వాళ్ళు అడుగుతున్నారన్నమాట వాస్తవము హండ్రెడ్ పర్సెంట్ జనసేనకి ఇవ్వలేదు హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ కాదు ఏది కాదు ఇంకా అంతా పెండింగ్లోనే ఉన్నాయి సో ఈ స్టేజ్లో రాన్ సిగ్నల్స్ ఇచ్చే విధంగా ప్రెస్ మీట్లో మాట్లాడడం అనేది ఇది తప్పు అని చెప్తున్నాను లాస్ట్ టైం కూడా పార్టీ క్యాడరు పార్టీ అంతా కూడా నిర్వీర్యమైనటువంటిది నీ వల్లనే అనేది అందరూ చెప్తున్నారు నీకు మంచితనం అనేది పెంచుకుంటూ పోవాలి కానీ చాలామంది బలియ కమ్యూనిటీలో చాలామంది నీకు నెగిటివ్ అయినారు అందరూ అనేది కానీ నేను పేరు పేరు చెప్పలేను చాలామంది నెగిటివ్ సొంత సామాజిక వర్గం కూడా నీకు యాంటీగా ఉంది నీకు సొంత సామాజిక వర్గంలోనే నీకు యాంటీ ఉంది సో కాబట్టి ఎక్కడే కానీ నీకు అభివృద్ధి అభివృద్ధి అనేది చెప్పుకుంటున్నావు నువ్వు అభివృద్ధి అనేది అండర్ ది షేడ్ ఆఫ్ జెండా అండర్ ది షేడ్ ఆఫ్ ఫ్లాగ్ తెలుగుదేశం పార్టీ కిందనే నువ్వు అభివృద్ధి చేశావు సొంత డబ్బులతో నువ్వు అభివృద్ధి ఎక్కడా చేయలేదు ఎవరైనా కానీ సొంత డబ్బులతో అభివృద్ధి చేయలేదు సొంతంగా చేస్తున్నావు నువ్వు పక్కన పెట్టి నువ్వు నువ్వేమైనా నీ డబ్బుతో నువ్వు చేసింది లేదు ఆ విధంగా తీసుకుంటూ వస్తే ఓపెన్ సైకిల్ అమ్మి ఆ రోజు మున్సిపాలిటీకి ఓపెన్ సైకిల్ అమ్మిన ఘనత కూడా నీదే ఉంది కాబట్టి ఇవన్నీ కూడా రాన్ సిగ్నల్స్ పోయే విధంగా పార్టీని ఇబ్బందులు పెట్టే విధంగా క్యారని గందరగోళం చేసే విధంగా కామెంట్లు చేయడం అనేది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నాడు